ఇప్పుడు టాలీవుడ్ లో క్రేజీ హీరోయిన్ అంటే టక్కున గుర్తొచ్చేది శ్రీలీల. గుంటూరు కారంలో కుర్చీ మడత పెట్టిన, పుష్ప టూలో కిసక్ కిసక్ అనిపించిన డ్యాన్సులతో వాటి స్థానాన్ని అమాంతం పైకి తీసుకెళ్లిన ఘనత తనకే దక్కుతుంది. గత ఏడాది గ్యాప్ తీసుకున్న ఇప్పుడు వరుస ఆఫర్లతో బిజీ అయిపోతున్న శ్రీలీల ప్లాన్ మార్చిందని తెలిసింది. ఇంతకీ ఆ అమ్మడు ప్లాన్ ఏంటి? ఆ ప్లాన్ ఫలిస్తుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఇప్పటి వరకు టాలీవుడ్ పైనే దృష్టి పెట్టిన ఈ అమ్మడు ఇప్పుడు రూట్ మార్చింది. బాలీవుడ్ పై ఫోకస్ పెట్టింది. త్వరలో బాలీవుడ్ ఎంట్రీకి రంగం సిద్ధం చేయబోతుందని ముంబై టాక్. కార్తిక్ ఆర్యన్ హీరోగా సమీర్ దర్శకత్వంలో కిరణ్ జోహార్ నిర్మించబోయే తూ మేరీ my Teri my Tera తూ మేరాలో హీరోయిన్ అవకాశం ఈ అమ్మడికే దక్కబోతున్నట్టు తెలిసింది. ప్రస్తుతం చర్చల దశలో ఉందట. నిజానికి శ్రీలీలకు ముందు ప్రతిపాదన వచ్చింది. వరుణ్ ధావన్ హీరోగా ఆయన తండ్రి డేవిడ్ ధావన్ ప్లాన్ చేసుకున్న ఎంటర్టైన్ కోసం అడిగారు. కానీ ఎందుకనో అది కార్యరూపం దాల్చలేదు. శ్రీలీల దాన్ని దాదాపు వదులుకున్నట్టే. అసలే వరుణ్ మార్కెట్, ఇమేజ్ రెండు డౌట్ లో ఉన్నాయి. కామెడీగా చేసిన కూలీ నెంబర్ వన్ నుంచి మాస్ గా ట్రయల్ చేసిన బేబీ జాన్ దాకా అన్ని టప్ప కట్టేశాయి. కానీ కార్తిక్ ఆర్యన్ మంచి స్వింగ్ లో ఉన్నాడు. ఇటీవలే బూల్ భూమయ్య త్రీ పెద్ద హిట్ అయ్యింది. పెద్ద ప్రొడక్షన్ కంపెనీలతో వరుసగా సినిమాలు చేస్తూ బిజినెస్ పెంచుకుంటూ పోతున్నాడు. మరి శ్రీలీల ఎస్ చెప్పబోతుందో లేదో ఇంకొద్ది రోజుల్లో తెలియనుంది. నితిన్ తో చేసిన రాబిన్ హుడ్ విడుదలకు సిద్ధమవుతుండగా శివకార్తికేయన్తో సుధా కొంగార దర్శకత్వంలో రూపొందబోయే భారీ చిత్రం ఇటీవలే మొదలైంది. పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ తిరిగి ప్రారంభమయ్యాక డేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. రవితేజతో చేస్తున్న మాస్ జాతరమే రిలీజ్ కు రెడీ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి శ్రీలీల డైరీలో పేజీలు ఖాళీగా ఉండేలా కనిపించడం లేదు. మరి బాలీవుడ్ ప్లాన్ ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి.